నమస్కారం, బీపీసీ న్యూస్కి స్వాగతం. నేను మీ కిషోర్. భీమిలిలోని చారిత్రక ప్రాధాన్యత కలిగిన జగన్నాథ స్వామివారి ఆలయంలో సుభద్ర బలభద్ర సహిత జగన్నాథ స్వామివారికి జ్యేష్ఠాభిషేకాలు ఘనంగా జరిగాయి. ఇందులో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనగా ప్రధాన అర్చకులు రొంపుచెర్ల సింగరాచార్యులు జ్యేష్ఠాభిషేకాల ప్రాధాన్యత, విశిష్టత గూర్చి భక్తులకు వివరించి తీర్థప్రసాదాలు అందించారు.
ఆంధ్ర రాష్ట్రంలో అత్యంత ప్రాచీన క్షేత్రం.
సత్యా ఏకో లోకాన్ గర్భవత్పాద సర్వాన్ తాంబూలాన్ సమర్పయామి. కర్పూర నీరాజనం దర్శయామి.
ధయ ధయ ధిరామ నీలాంగ విలాసాయ నీరాజనం సమర్పయామి. గోవింద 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 నీరాజనం దర్శయామి.
ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీత్ అంతరిక్షం శేష్ణోద్యవసమవర్తత పద్భ్యాం భూమిర్దశశ్రోత్రాత్ తథా లోకాగుంపకల్పయన్
స్వామినారాయణ ధర్మతి పద్మావతి సహ కుటుంబస్య సపుత్రిక.
శ్రీ జగన్నాథ పరబ్రహ్మణే నమః. ఈరోజు జ్యేష్ఠ పౌర్ణమి. ఈ జ్యేష్ఠ పౌర్ణమి విశేషం ఒక అద్భుతమైనటువంటి విశేషం. వరాహ పురాణోక్తంగా చూసినట్లయితే శ్రీమన్నారాయణుడు హిరణ్యాక్షుడిని సంహరించటం కోసం జ్యేష్ఠ పౌర్ణమి నాడు హిరణ్యాక్షుడితో యుద్ధం ప్రకటిస్తారని, అందుకు భూదేవిని నానా బాధలు పెడుతూ ఉన్నటువంటి మహారాక్షసుడు.
ఆ హిరణ్యాక్షుణ్ణి భూభారంలో ఉన్నటువంటి సర్వజీవరాశులు భగవంతుడిని ప్రార్థన చేయడంతో నారాయణుడు ఆదివరహావతారుడై భూలోకంలోకి అవతరించాడు అని చెప్పి వరాహ పురాణం. దాన్ని అనుసరించి ఆ స్వామి పౌర్ణమి నాడు యుద్ధం ప్రకటిస్తాడు హిరణ్యాక్షుడితో. అక్కడి నుంచి అమావాస్య వరకు కూడా హిరణ్యాక్షుడితో యుద్ధం చేసి అమావాస్య నాడు ఆ హిరణ్యాక్షుడిని నిర్జిస్తాడు. అందుకు భూలోకంలోకి ఆ నారాయణమూర్తి వస్తున్నాడు గనక దుష్ట శిక్షణార్థం అన్ని దేవాలయాలలోనూ విష్ణాలయాలలోనూ జ్యేష్ఠ పౌర్ణమి అభిషేకాలు చెయ్యటం అన్నది విశేషమైనటువంటి ఒక వైఖానస నిగమాగమ ప్రోక్త ప్రక్రియ. ఆ ప్రక్రియలో వే వెంకటేశ్వరుని ఆలయం దగ్గర నుంచి అన్ని ఆలయాలు విష్ణాలయాలలో కూడా జ్యేష్ఠ పౌర్ణమి చేస్తూ విశేషంగా జగన్నాథస్వామి ఆలయానికి జ్యేష్ఠ పౌర్ణమి చేస్తారు. ఇది పురాణోక్తం. ఆగమోక్తము జ్యేష్ఠ పౌర్ణమి నాడు సమస్త దారు విగ్రహాలని కూడా అందులో ఉన్నటువంటి వేదోక్తమైనటువంటి ప్రాణాలని, ఆ జీవాన్ని తీసి కలశలలోకి ఆవాహన చేసి ప్రతిష్టా నియమాలని అనుసరించి కలశలోకి నిత్యారాధన అమావాస్య వరకు జరుగుతుంది. అక్కడి నుంచి ఇప్పుడు చేసేటువంటి అభిషేకాలతో ఆ స్వామి యొక్క కళలన్నింటినీ కూడా కలశలోకి ఆవాహన చేస్తారు. ఏవి ఏ ఏవి జగన్నాథుడు, భూదేవి అయినటువంటి సుభద్రాదేవి, వీరిని అందరికీ ఆశ్రయం ఇచ్చేటువంటి ఆదిశేషువు, వీరికి వెలుగును ప్రసాదించేటువంటి సుదర్శనమూర్తికి కూడా, నలుగురికి కూడా ఆ కళలని నిర్జీవ కళలుగా చేసి కలశలోకి ఆవాహన చేస్తారు. నేటి నుంచి కలశని ఆవాహన చేస్తున్నటువంటి కలశలోనే ఆరాధనలు అమావాస్య వరకు జరుగుతాయి. ఇది జ్యేష్ఠ పౌర్ణమి యొక్క పురాణోక్త జగన్నాథ ఉత్సవంలో ఒక భాగంగా జ్యేష్ఠ పౌర్ణమి మహోత్సవ విధానము.